పెరిఫరల్ వాస్కులర్ డిసీజెస్ కంటే ముందు అసలు వాస్కులర్ డిసీజెస్ అంటే దేనికి వస్తాయి పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అని మనం తెలుసుకుందాం. గుండె నుంచి కాళ్ళకి, చేతులకి, మెడకి, లేదంటే పేగులకి, కిడ్నీస్కి తీసుకెళ్లే రక్తనాళాలని పెరిఫరల్ వాస్కులర్ అంటాం. దీనికి వచ్చే సమస్యలనే పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. ముందుగా మనం కాళ్ళకు వచ్చే సమస్యలు తెలుసుకుందాం. అంటే కాళ్ళకు తీసుకొచ్చే రక్తనాళాలు మూసుకుపోయినట్టయితే కనుక ఏమవుతుందంటే ఇనీషియల్ స్టేజెస్లో మనకి ఈ పొట్ట భాగంలో రక్తనాళాలు మూసుకుపోయినా, లేకపోతే మన గజ్జల్లో భాగంలో రక్తనాళాలు మూసుకుపోయినా, అంటే అయోర్టో ఈలియాక్ డిసీజ్ అంటాం. ఇక్కడ ఉండే రక్తనాళాలని అయోర్టా అంటాం, ఈలియాక్ ఆర్టరీస్ అంటాం, లేదంటే ఫిమరల్ ఆర్టరీస్ అంటాం. ఇక్కడ ఎక్కడైనా రక్తనాళాలు మూసుకుపోతే ఇనీషియల్ స్టేజెస్లో నడిచినప్పుడు పిక్క భాగంలో పిక్కలు పట్టేయటం కానీ, కొంచెం దూరం నడిచిన తర్వాత, అంటే ఒక 100 మీటర్లు నడిచిన తర్వాత పిక్క పట్టేయటం, కొంచెం సేపు రెస్ట్ తీసుకోవటం, మళ్ళీ నడవటం అనేది జరుగుతుంది. దీన్ని మనం క్లాడికేషన్ డిస్టెన్స్ అంటాం. ఓకే, ఇది ఇనీషియల్ స్టేజెస్లో మనకు తెలుస్తుంది, initial stage of disease peripheral vascular డిసీజ్లో. దీన్ని మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే ఫర్దర్గా ఏమవుతుందంటే రక్త సరఫరా ఇంకా తగ్గి కాళ్ళల్లో వేళ్లల్లో నలుపులు రావటం కానీ, వేళ్ల మధ్య భాగంలో గాయాలవటం కానీ, వేళ్ల మీద గాయాలవటం కానీ, పాదం మీద గాయటం కానీ, అంటే నాన్ హీలింగ్ అల్సర్ అంటాం. గాయం పడి పుండు మానకుండా ఉంటుంది రక్త సరఫరా తగ్గటం వల్ల. ఇంకా నెగ్లెక్ట్ చేసినట్టయితే గ్యాంగ్రీన్ అంటాం. వేళ్ళు నలుపు వచ్చి రక్త సరఫరా తగ్గటం వల్ల పూర్తిగా చచ్చుబడిపోవటం. అంటే గ్యాంగ్రీన్ అంటే ఏమి లేదండి, మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుంది, మన వేళ్ళంతా చూడటానికి బాగున్నాయి, చాలా పింకిష్గా ఉన్నాయి. అదే కనుక బ్లడ్ సర్క్యులేషన్ తగ్గితే ఏమవుతుందండి, ఫస్ట్ నలుపు అవుతుంది, బ్లూయిష్ డిస్కలరేషన్, తర్వాత నిదానం నలుపు వచ్చేసి గ్యాంగ్రీన్ అనేది అవుతుంది. ఇది మనం ఇనీషియల్గా తెలుసుకుంటే గ్యాంగ్రీన్ అనే స్టేజ్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇది పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ స్టేజెస్. ఒకటి క్లాడికేషన్, తొడ భాగంలో కానీ పిక్క భాగంలో నడిచినప్పుడు కాళ్ళు పట్టేయటం, ఇంకా వదిలేస్తే గాయాలై పుండు మానకపోవటం, ఇంకా వదిలేస్తే గ్యాంగ్రీన్ అనేది సంక్రమించటం. ఇది మనం పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్లో సిమ్టమ్స్ చూస్తాం. ఒక్కొక్కసారి సడన్గా రక్తం గడ్డగట్టినప్పుడు, అంటే గుండె నుంచి తీసుకొచ్చే రక్తం సడన్గా మూసుకుపోయినాయి, ఇలా మూసుకుపోయినప్పుడు సడన్గా కాలు చల్లబడిపోయి సడన్గా నొప్పి వస్తుంది. దీన్ని మనం అక్యూట్ లింబ్ ఇస్కీమియా అంటాం. ఇది మనం ఇమీడియట్గా సర్జరీ చేసుకోవాలి. ఇది వేరే సబ్జెక్టు, జస్ట్ ఈ పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ వచ్చింది కాబట్టి దీని గురించి మనం డిస్కస్ చేసాం అంతే. ఈ పెరిఫరల్ వాస్కులర్ డిసీజెస్ చేతుల్లో రావచ్చు నేను చెప్పినట్టు ఇప్పుడు. అదే కనుక మెడ భాగంలో రక్తనాళాలు మూసుకుపోతే, అంటే కెరోటిడ్ ఆర్టరీస్ అంటాం. చాలామందికి మీరు చూసే ఉంటారు, పక్షపాతం వచ్చింది అంటారు. 50% పీపుల్కి ఏమవుతుందంటే ఈ మెడ దగ్గర రక్తనాళాలు మూసుకుపోయినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా బ్రెయిన్కి అవ్వక, లేదంటే క్లాట్ ఇక్కడ నుంచి చిన్న క్లాట్ వెళ్ళి బ్రెయిన్లో కూర్చొని మనకి లెఫ్ట్ సైడ్, ఒకసారి రైట్ సైడ్ కన్నా రక్తనాళాలు మూసుకుపోయి క్లాట్ పైకి వెళ్తే లెఫ్ట్ సైడ్ పక్షవాతం వస్తుంది, లెఫ్ట్ సైడ్ మూసుకుపోతే రైట్ సైడ్ పారాలిసిస్ వస్తుంది. ఈ రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల కెరోటిడ్ ఆర్టరీ డిసీజ్ అంటాం, దీనివల్ల కూడా పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. ఇది తర్వాత చేతికొచ్చే రక్తనాళాలు మూసుకుపోతే సేమ్ ఇందా చెప్పినట్టు ఫస్ట్ విపరీతమైన నొప్పి వస్తుంది, ఇలా వదిలేస్తే ఇంకా చెయ్యి చల్లబడిపోయి చెయ్యి నలుపు వచ్చేసి గ్యాంగ్రీన్ అవుతుంది. అలా కనుక పేగులకు కూడా అంతే, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గినప్పుడు పేగులు చచ్చిపడిపోతాయి, కిడ్నీకి తగ్గినా అంతే, పేగులకు తగ్గినా అంతేనండి. వీటిలన్నిటిని పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. ఇవి మనం ఎవరెవరిలో చూస్తాం, అసలు ఎవరెవరికి వస్తారు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఒకటి ఎథెరోస్క్లీరోసిస్ అంటాం. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళలో రక్తనాళాలు మూసుకుపోవటం అనేది ఎంతో కొంత జరుగుతుంది, ఫిజియలాజికల్. ఇప్పుడు ఎలా అయితే మనం వయసు పెరిగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయో రక్తనాళాలు కూడా అంతే అండి. 60 ఏళ్ళు దాటిన కాడ నుంచి ఎంతో కొంత రక్తనాళాలు సన్నబడిపోతూ ఉంటాయి, దాన్ని ఎథెరోస్క్లీరోసిస్ అంటాం. ఇంకొకటి ఏంటంటే diabetes is the most risk factor. Sugar ఉన్న వాళ్ళల్లో షుగర్ కంట్రోల్ ఉన్నా సరే ఎంతో కొంత రిస్క్ ఫ్యాక్టర్, కంట్రోల్ లేకపోతే చాలా ఎర్లీగా రక్తనాళాలు మూసుకుపోతాయి. హైపర్ టెన్షన్, బీపీ ఉన్న వాళ్ళలో కూడా రక్తనాళాలు మూసుకుపోతాయి. హైపర్ లిపిడీమియా అంటే హై కొలెస్ట్రాల్, హైపర్ లిపిడీమియా అంటాం కదా, వీళ్ళల్లో రక్తనాళాలు మూసుకుపోతాయి. ఇంకొకటి ఫిఫ్త్ కాజ్ ఏంటంటే స్మోకింగ్ చేస్తే క్యాన్సర్ వస్తుందని అందరికీ తెలుసు. అలాగే రక్తనాళాలు కూడా మూసుకుపోతాయి కాళ్ళలో ఉన్నాయి. చాలామంది ఏంటంటే స్మోకింగ్ చేస్తే క్యాన్సరు, లేకపోతే హార్ట్లో ఇష్యూ తెలుసు, కానీ చాలామంది కాళ్ళల్లో కూడా రక్తనాళాలు మూసుకుపోతాయనే విషయం తెలియదు. ఇది కూడా మీరు తెలుసుకోవాలి. స్మోకింగ్ వల్ల కూడా కాళ్ళలో రక్తనాళాలు మూసుకుపోతాయి. ఇదే కాకుండా ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటాం. మరి మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు. రుమటాలజీ అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. మన రక్త కణాలు మన ఇమ్యూన్ సిస్టమ్ మనకి అగేనెస్ట్గా పనిచేస్తాయి, దీన్ని ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటాం. దీనిలో కూడా చాలామందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం, లేకపోతే ఎస్ఎల్ఈ సిస్టమిక్ లూపస్ ఎథ్రోమాటిసిస్ అంటాం, లేకపోతే యాప్లా, వేరే వేరే చాలా పేర్లు ఉన్నాయి. ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ వల్ల కూడా రక్తనాళాలు మూసుకుపోతాయి. దీన్ని వచ్చే సమస్యలు మనం పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. దీన్ని మనం సిమ్టమ్స్ ఆల్రెడీ ఇంత డిస్కస్ చేశాను, ఏమవుతుందో, ఎలా డయాగ్నోస్ చేస్తాం. ఒకటి క్లినికల్గా వాస్కులర్ సర్జన్ దగ్గరకు వచ్చినట్లయితే కనుక బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవుతుందా లేదా, ఇంతకుముందు మీరు గుండె డాక్టర్ అలా చేయబట్టుకొని చూసేవాళ్ళు, అలాగే మేము కాళ్ళల్లో రక్తనాళాలు పల్స్ ఉందా లేదా, పల్స్ వస్తుందా లేదా అని పాదం దగ్గర చేయబెట్టి చూస్తాం. పల్స్ నాడి కొట్టుకుంటుందా లేదా అని మా క్లినికల్గా అర్థమవుతుంది, వస్తుందా రావట్లేదు. ఒకవేళ మన క్లినికల్గా తెలిసిన తర్వాత టెస్ట్ చేసిన తర్వాత యాంకిల్ బ్రేకియల్ ఇండెక్స్ అనేది ఒక చిన్న టెస్ట్ చేస్తాం. బీపీ కఫ్ చేతికి ఎలా అయితే కట్టి బీపీ చూస్తారో కాళ్ళల్లో కూడా బీపీ కఫ్ కట్టి యాంకిల్ బ్రేకియల్ ఇండెక్స్ అనేది ఒకటి చూస్తాం. దాని తర్వాత డైరెక్ట్గా ఇప్పుడు మనకి సిటీ స్కాన్ అవైలబిలిటీ లేకపోతే కనుక డాప్లర్ టెస్ట్ అనేది చేస్తారు పెరిఫరీస్లో. బట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత టెర్షరీ కేర్ సెంటర్లో సిటీ స్కాన్ చేసుకుంటే క్లారిటీగా మనకి ఎక్కడెక్కడ మూసుకుపోయినాయి అంటే మన పొట్ట భాగంలో మూసుకుపోయిందా, లేకపోతే మన బొడ్డు భాగం కింద మూసుకుపోయిందా, తొడ భాగంలోనా, లేకపోతే మోకాల కింద. ఈ షుగర్ పేషెంట్స్లో, డయాబెటిక్ పేషెంట్స్లో తరచుగా మోకాల కింద మూసుకుపోతూ ఉంటాయి. ఇవన్నీ మనం ఈ యాంజియోగ్రామ్, సిటీ యాంజియోగ్రామ్ టెస్ట్ చేసుకోవాలి. కొంతమందికి యాంజియోగ్రామ్ సిటీయే కాకుండా డిజిటల్ సబ్స్ట్రాక్షన్ యాంజియోగ్రామ్ ఇంజెక్షన్ ద్వారా చిన్న ట్యూబ్ పైప్ పంపించి యాంజియోగ్రామ్ చేస్తాం. ఎలా అయితే హార్ట్లో యాంజియోగ్రామ్ చేస్తారో అదే విధంగా మేము పాదాల్లో కూడా యాంజియోగ్రామ్ చేసుకొని చూసుకుంటాం, ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని. ఒకసారి రోగం నిర్ధారణ అయిన తర్వాత ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయి, ఎక్కడుందో చూసుకున్న తర్వాత ఒక్కోసారి CKD patients, kidney failure patients creatinine ఎక్కువ ఉన్నప్పుడు యాంజియోగ్రామ్ చేయడానికి అవ్వదు డైచ్. వాళ్ళల్లో మన దగ్గర CO2 angiogram, CO2 అనే గ్యాస్ వాడి మనం యాంజియోగ్రామ్ చేస్తాము. ఇవన్నీ చేసుకొని ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయో చూసుకొని ఎక్కువ శాతం బ్లాక్స్ ఉంటే కనుక పేషెంట్కి మనం సర్జరీ చేయగలం అనుకుంటే బైపాస్ సర్జరీ, హార్ట్లో ఎలా అయితే బైపాస్ సర్జరీ చేస్తామో కాళ్ళల్లో ఒక సైడ్ నరం తీసి ఇంకో సైడ్ బైపాస్ సర్జరీ చేస్తాం. బైపాస్ సర్జరీ చేయలేని పక్షాన ఒకవేళ పేషెంట్ హై రిస్క్ ఉంది చేయలేకపోవంటే కనుక యాంజియోప్లాస్టీ, బెలూన్ పంపించి ఓపెన్ చేయించి రక్త సరఫరాని ఇంప్రూవ్ చేయగలుగుతాం యాంజియోప్లాస్టీ. ఒకవేళ అవసరమైతే స్టెంటింగ్ కూడా చేయాల్సి వస్తుంది. ఇవి చేసుకోగలిగితే మనం ఇనీషియల్గా గుర్తించగలిగితే ఈ సివియారిటీ గ్యాంగ్రీన్ అలా కాకుండా ఉంటే మనం చాలా వరకు కాళ్ళు కాపాడుకోవచ్చు. ఈ మధ్యన తరచుగా ఏం చూస్తున్నాం అంటే టెర్షియరీ కేర్ సెంటర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న టౌన్స్లోనే వాస్కులర్ సర్జన్స్ అవైలబిలిటీ లేదు. పేషెంట్స్ ఇనీషియల్గా గుర్తించినట్టయితే కనుక మనము కాళ్ళు పోకుండా మనం కాపాడుకోగలం ఈ యాంజియోప్లాస్టీ లేకపోతే బైపాస్ సర్జరీ చేసి ఇనీషియల్గా గుర్తించగలిగితే అది పరిస్థితి. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ప్రివెన్షన్, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం కాళ్ళు పోకుండా కాళ్ళు కాపాడుకోగలం. ఒకటి, ఏవైనా ఇప్పుడు స్మోకింగ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే కనుక క్విట్ చేయాలి డెఫినెట్గా. ఎలా అయితే అలా క్యాన్సర్ కాజ్ చేస్తుందో రక్తనాళాలు మూసేస్తుంది కాబట్టి దాన్ని క్విట్ చేయాలి. డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుకోవాలి. తర్వాత బీపీ మెడికేషన్ రెగ్యులర్గా వాడితే బీపీ కంట్రోల్లో ఉంచుకోవాలి. తర్వాత active life style, definitely daily ఒక half an hour to 45 minutes exercises చేయాలి. తర్వాత షుగర్ పేషెంట్స్ వాళ్ళు షుగర్ కంట్రోల్ ఉంచుకొని కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఏమీ లేకుండా చూసుకోవాలి. అంటే